జర్మనీలో హిట్లర్ యూదులపైన ఊచకోత కోసిన సంగతి మనందరికీ తెలుసు. ఆ ఊచకోత సమయంలో జర్మన్లో ఉన్నటువంటి ఫ్యామిలీస్ యూదులకు కాస్త సహకరించిన ఉదాహరణలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మన దేశంలో కూడా మత కలహాలు జరుగుతున్న సమయంలో ఒక మతానికి చెందిన వారు మరో మతానికి మానవత్వాన్ని చాటుతూ కాపాడుతూ ఉంటారు. ఇలాంటి ఉదాహరణలు మనం చాలా సందర్భాల్లో చూస్తాం. మన దేశంలో మత కలహాలు జరిగిన ప్రతి ప్రాంతం నుంచి ఇలాంటి ఉదాహరణలు వస్తుంటాయి. ఒకవైపేమో భయంకరమైన ఉన్మాదంతో ఊచకోతలు, అల్లర్లు జరుగుతుంటాయి. మరోవైపు ప్రాణాలకు తెగించి ఇతర మతాల వారిని కాపాడుతున్న సందర్భాలు కూడా ఉంటాయి. సో అలాంటి సందర్భాలు జర్మన్ హిస్టరీలో కూడా ఉన్నాయి. వాటిపైన పరిశోధనలు జరిపారు. వీరు ఎలాంటి వారు యూదుల ఊచకోత గురవుతున్న యూదుల్ని కాపాడటానికి ప్రయత్నించారు అనేది చూస్తే చాలా ఇంట్రెస్టింగ్ స్టడీ ఇది. దీని నుంచి మనము పిల్లలకు ఏది నేర్పాలి అనేది కూడా నేర్చుకోవచ్చు. సో ఆ స్టడీ ఏం చెప్తుందంటే, చిన్నప్పుడు వాళ్ళు ఎలా పెరిగారు అంటే, ఇప్పుడు ఈ హోలోకాస్ట్, ఈ మారణ హోమం జరుగుతున్న సమయంలో యూదులకు మానవీయ దృక్పథంతో, మానవత్వంతో వాళ్ళను కాపాడటానికి ప్రయత్నించిన వారి బ్యాక్గ్రౌండ్ను స్టడీ చేశారు. స్టడీ చేస్తే అందులో ఒక ఇంట్రెస్టింగ్ ఫైండింగ్ వచ్చింది. చిన్నప్పుడు వాళ్ళు రూల్స్తో వాళ్ళ పేరెంట్స్ పెంచి ఉంటే, అంటే రూల్స్, స్ట్రిక్ట్ రూల్స్ ఫాలో అవుతూ పెంచి ఉంటే వాళ్ళు మాత్రం సహకరించలే, వాళ్ళు మానవత్వాన్ని చూపడానికి ముందుకు రాలే. కానీ వాల్యూస్తో పెరిగిన కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు మాత్రం మానవత్వంతో వ్యవహరించారు. అంటే వాల్యూస్ రూల్స్ మధ్య ఒక తేడా. రూల్స్ అంటే ఈ రూల్ పాటించాలి, నువ్వు టైంకి తినద్దు అంటే తినద్దు, టైంకి నువ్వు ఆడుకోవద్దు అంటే ఆడుకోవద్దు. కానీ టైం ఇది ఎందుకు తినకూడదు, దీంట్లో ఉన్న వాల్యూ ఏంటి, ఎందుకు ఆట ఆడాలి, ఎందుకు ఆపాలి, ఎక్కడ ఏమి చేయాలని పిల్లలకు కనుక రీజనింగ్తో వాల్యూస్ నేర్పిన వాళ్ళు బెటర్గా హ్యుమానిటేరియన్, మానవీయమైనటువంటి స్వభావాన్ని చూపారు. ఎందుకు ఇదంటే రూల్స్తో పెరిగిన వాళ్ళు జర్మనీలో హిట్లర్ పాలిస్తున్న సమయంలో ఊచకోత కూడా రూల్ కదా, వాళ్ళు డిసిప్లిన్గా ఉండిపోయారు. అంటే అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని నడిపేవారు విధిస్తున్నటువంటి నియమ నిబంధనలకు లోబడి వ్యవహరించారు. కానీ వాల్యూస్తో పెరిగిన కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు మాత్రం వారు ఇది న్యాయం కాదు కదా, ఇది అమానుష్యం కదా, మరణహోమం న్యాయం కాదు కదా, మానవత్వాన్ని ప్రదర్శించాలి కదా అని వాళ్ళు రూల్స్ను బ్రేక్ చేసి, అంటే హిట్లర్ సృష్టించిన రూల్స్ను కూడా బ్రేక్ చేసి వాల్యూస్కి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చారు, రూల్స్ కాదు. మీకు సుప్రీంకోర్టు తీర్పులో కూడా జస్టిస్ విఆర్ కృష్ణయ్యర్ ఒక మాట అంటాడు, what is illegitimate can also be justifiable అని. అంటే చట్ట విరుద్ధమైంది కూడా న్యాయసమ్మతం కావచ్చు అంటారు. అందుకే మనది లా మినిస్ట్రీ అన్నారు, లా అండ్ జస్టిస్ మినిస్ట్రీ అంటారు.
అంటే కొన్ని సందర్భాల్లో ప్రభుత్వాలే కూడా అన్యాయమైన రూల్స్ పెట్టచ్చు, అన్యాయమైన నియమ నిబంధనలు పెట్టవచ్చు. అది ఉల్లంఘించి ఎవరైనా సహాయ నిరాకరణ కానీ ఇలాంటి ఏమైనా చేసినప్పుడు నిషేధాజ్ఞలు ఉల్లంఘిస్తూ ఉద్యమాలు కూడా జరుగుతాయి. అది చట్టవిరుద్ధమే కావచ్చు, కానీ న్యాయసమ్మతము అని జస్టిస్ విఆర్ కృష్ణయ్యర్, ప్రఖ్యాత సుప్రీంకోర్టు జడ్జ్, ఒక చారిత్రక తీర్పులో మాట్లాడాడు. What is illegal can also be justifiable అని. ఇల్లీగల్ వేరు, జస్టిఫైయబుల్ వేరు అని. లానే అన్జస్ట్గా ఉన్నప్పుడు దాన్ని ఉల్లంఘించడం జస్టిఫైయబుల్ అవుతుంది. లా జస్ట్ న్యాయమైంది అయినప్పుడు దాన్ని ఫాలో కావడం అనేది జస్టిఫైబుల్ అవుతుంది. అందువల్ల లా అనేది తప్పు ఉండొచ్చు, రైట్ ఉండొచ్చు, జస్టిస్ అనేది మాత్రం ఎప్పుడు ఒకటే ఉంటుంది. ఎందుకంటే law is the rule, justice is the value. Value ఏది మంచిది ఏది చెడ్డది అని విశ్లేషిస్తుంది. లా అలా విశ్లేషించదు. లా అనేది is only meant for enforcement, value is meant for inculcation. అందువల్ల ఎవరైతే రూల్స్ చిన్నప్పుడు రూల్స్తో పెరిగారో వాళ్ళు ఆ రూల్ తప్పుడు రూల్ అయినా దాన్ని ఫాలో కావడం విధిగా భావించారు. కానీ ఎవరైతే వాల్యూస్తో పెరిగారో ఇది సరైందా కాదా, ఈ మారణహోమం న్యాయం కాదు, మానవత్వాన్ని చూపాలి అంటూ బాధిత యూదులకు సహకరించారు. దీన్ని బట్టి మనకేం నేర్పాలి పిల్లలకు? మనం కూడా రూల్స్ నేర్పకూడదు. చాలా కుటుంబాల్లో రిజిడ్ రూల్స్తో పిల్లల్ని పెంచే ప్రయత్నం చేస్తారు. అలాంటి వాళ్ళు కూడా ఏమవుతారంటే తర్వాత ఒక్కసారి వాళ్ళకి ఫ్రీడమ్ వచ్చిందనుకోండి, అంటే పేరెంటల్ కంట్రోల్ నుంచి బయటపడ్డారనుకోండి, వాళ్ళు ఆ రూల్స్ను బ్రేక్ చేస్తూ విశృంఖలంగా ప్రవర్తించిన సందర్భాలు కూడా ఉంటాయి. అందువల్ల వాళ్ళకు వాల్యూస్ నేర్పామనుకోండి. ఇప్పుడు ఉదాహరణకు చిన్నపిల్లలు ఎక్కడన్నా సిగరెట్ చూసి దాన్ని నోట్లో పెట్టుకున్నారనుకుందాం. మనం అరే సిగరెట్ తాగద్రా అని రూల్ మాత్రమే పెట్టామనుకోండి, అప్పుడు ఫాలో అవుతారు భయాన. కానీ పెరిగాక ఏం చేస్తారంటే దాన్ని ఎక్స్పెరిమెంట్ చేస్తారు. అదే వాల్యూ నేర్పారనుకోండి, స్మోకింగ్ is ఎలా ఇంజూరియస్ టు హెల్త్, అది స్మోకింగ్ ఎందుకు ప్రమాదకరము అని. సో అప్పుడు వాళ్ళు నేర్చుకుంటారు. నువ్వు స్వీట్ తినద్దు అని రూల్గా పెట్టామనుకోండి, పిల్లలు ఏం చేస్తారు, అమ్మ లేనప్పుడు నాన్న చూడనప్పుడు రహస్యంగా వెళ్ళి స్వీట్ తినేస్తారు. కానీ నువ్వు వాల్యూ నేర్పావనుకోండి, స్వీట్ తింటే నచ్చే నష్టమేంటి, ఎక్కువ స్వీట్ తింటే ఎంత మోతాదులో తినాలి అని రీజనింగ్ అవుట్ చేసి వాళ్ళకి నేర్పావనుకోండి, they will take their own decision. నువ్వు ముందు పెట్టినా కూడా ఇది తినకూడదు అని నిర్ణయానికి వస్తారు. అందుకే learn, teach values to your children, not the rules. Rules నేర్పడం, రూల్స్ ఫాలో కమ్మడం చాలా ఈజీ కూడా, తల్లిదండ్రులకు కూడా సులభం. ఏదో రూల్ పెట్టేస్తారు, పిల్లలు భయంతో వింటారు. పిల్లలు భయంతో కాదు, వాల్యూస్ పట్ల భక్తితో పెరగాలి.